భారత్లోని ఉత్తరప్రదేశ్లో గంగానది ఒడ్డున క్రూడ్ ఆయిల్ మరియు గ్యాస్ నిల్వలు బయటపడ్డ విషయం తెలిసిందే. గంగానది ఒడ్డున క్రూడ్ ఆయిల్ మరియు గ్యాస్ నిల్వలు బయటపడడంతో ONGC ఇప్పటికే అక్కడ క్రూడ్ ఆయిల్ మరియు గ్యాస్ వెలికితీత పనుల్ని జోరుగా కొనసాగిస్తున్న విషయం తెలిసిందే. ఉత్తరప్రదేశ్ తర్వాత వెస్ట్ బెంగాల్లో కూడా క్రూడ్ ఆయిల్ నిల్వలనేవి బయటపడ్డాయి. అసలు సిసలైన గుడ్ న్యూస్ ఏంటంటే ఉత్తరప్రదేశ్లో కేవలం ఒకచోట మాత్రమే ఈ క్రూడ్ ఆయిల్ మరియు గ్యాస్ నిల్వలున్నట్టు ONGC oil and natural gas company నిర్ధారించింది. కానీ వెస్ట్ బెంగాల్లో ఇలా కాదు. ఏకంగా 4 ప్రాంతాల్లో క్రూడ్ ఆయిల్ మరియు గ్యాస్ నిల్వలనేవి బయటపడ్డాయి. వెస్ట్ బెంగాల్లో బయటపడ్డ ఆయిల్ నిల్వల సామర్థ్యం ఎంత అంటే దాదాపు సౌదీ అరేబియాలో ఉన్న ఆయిల్ నిల్వల కన్నా ఎక్కువ, ఇరాక్లో ఉన్న ఆయిల్ నిల్వల కన్నా 2.5 రెట్లు ఎక్కువ. ఇంత భారీ స్థాయిలో భారత్లోని క్రూడ్ ఆయిల్ దొరుకుతుంటే మనం ఆయిల్ కోసం వేరే దేశాల మీద ఎందుకు ఆధారపడతాం? ఆధారపడే సవాలే లేదు. జస్ట్ మనం క్రూడ్ ఆయిల్ అమ్మడం మొదలు పెడితే చాలు. ఈ వెస్ట్ బెంగాల్లో బయటపడ్డ ఆయిల్ నిల్వల గురించి పూర్తి సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే ఆసియా ఖండంలో భారత్ మరియు చైనాలు అత్యంత ఎక్కువ జనాభా గల దేశాలు. తినే ఆహార వస్తువుల నుంచి మొదలు బట్టలు, ఎలక్ట్రానిక్ వస్తువులు ఇలా అన్ని రకాలవి జనాభా ఎక్కువ గల దేశాలుగా భారత్, చైనాలకు ఎక్కువగా అవసరం పడుతూ ఉంటాయి. వీటన్నింటి యొక్క అతిపెద్ద కన్జ్యూమర్ భారత్ మరియు చైనాలు. భారత్ మరియు చైనా ప్రపంచంలోనే అతిపెద్ద కన్జ్యూమర్ అవడానికి అతిపెద్ద కారణం భారత్ చైనాల్లో మార్కెట్ పెద్దదిగా ఉండడమే. ఇలా మార్కెట్ పెద్దదిగా ఉండడం చేత భారత్ మరియు చైనాలకు ఎనర్జీ అవసరాలనేవి చాలా ఉంటాయి. అందుకే అతిపెద్ద ఆయిల్ రిజర్వ్ గల దేశాలు భారత్ మరియు చైనా మార్కెట్లోకి ఎంట్రీ ఇచ్చి పెద్ద ఎత్తున లాభాల్ని ఆర్జించుకుంటున్నాయి. ఎనర్జీ అవసరాలు తీరాలంటే పెద్ద ఎత్తున క్రూడ్ ఆయిల్, బొగ్గు, న్యాచురల్ గ్యాస్తో పాటు సోలార్ ఎనర్జీ, విండ్ టర్బైన్ కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. భారత్ మరియు చైనాల యొక్క మెజార్టీ ఎనర్జీ అవసరాలనేవి కేవలం క్రూడ్ ఆయిల్ ద్వారానే తీరతాయి. ప్రస్తుతం భారత్ క్రూడ్ ఆయిల్ మరియు న్యాచురల్ గ్యాస్ ప్రొడక్షన్ విషయంలో భారత్ చైనా కన్నా వెనుకబడి ఉంది. చైనా ప్రపంచంలో పెద్ద ఎత్తున క్రూడ్ ఆయిల్ ఉత్పత్తి చేస్తున్న దేశాల లిస్టులో 5వ స్థానంలో ఉంది. చైనాలో పెద్ద ఎత్తున క్రూడ్ ఆయిల్ అనేది ఉత్పత్తి అవుతుంది కాబట్టి వారి యొక్క మెజార్టీ క్రూడ్ ఆయిల్ అవసరాలనేవి వాళ్లకు వాళ్లే తీర్చుకుంటారు. వారి వద్దే ఎక్కువగా క్రూడ్ ఆయిల్ అనేది ఉత్పత్తి అవుతుంది కాబట్టి క్రూడ్ ఆయిల్ మీద అంతగా డబ్బు అనేది ఖర్చు అవ్వదు. చాలా తక్కువ శాతం మాత్రమే ఇతర దేశాల నుంచి క్రూడ్ ఆయిల్ మరియు గ్యాస్ అనేది దిగుమతి చేసుకుంటుంది చైనా. కానీ భారత్ పరిస్థితి అనేది చైనాతో పోలిస్తే సీన్ పూర్తిగా రివర్స్ ఉంది. ఒపెక్ మరియు ఒపెక్ ప్లస్ దేశాల మీద క్రూడ్ ఆయిల్ మరియు గ్యాస్ గురించి మనం ఆధారపడ్డమనేది రోజు రోజుకు మరింత పెరుగుతూ ఉంది. మొన్నటి వరకు మన అవసరాల్లో 80% క్రూడ్ ఆయిల్ని దిగుమతి చేసుకుంటూ ఉండగా లేటెస్ట్ డేటా ప్రకారం దిగుమతి శాతం 85% కంటే మరింత పెరిగింది. ఏప్రిల్ మరియు జూలై వరకు ఉండే డిమాండ్ని అంచనా వేసి చూస్తే దాదాపు 88% మనం క్రూడ్ ఆయిల్ని దిగుమతి చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఈ 88% దిగుమతి చేసుకోవడం వల్ల లాభం పొందుతున్న దేశాలు ఏమిటనేవి కనుక చూస్తే అందులో Saudi Arabia, Iraq, Oman, Qatar, UAE, Kuwait, Bahrain దేశాలు.
అయితే ఈ Saudi Arabia, Iraq, Oman, Qatar, UAE, Kuwait, Bahrain దేశాలు మనకి ఆయిల్ని మరియు న్యాచురల్ గ్యాస్ని సప్లై చేసినంత వరకు పరిస్థితి అంతా బాగానే ఉంటుంది. ఒక్కసారిగా అంతర్జాతీయంగా రాజకీయ పరిస్థితులు కనుక మారితే ఈ Saudi Arabia, Iraq, Oman, Qatar, UAE, Kuwait, Bahrain దేశాలు మనకి ఆయిల్ని మరియు న్యాచురల్ గ్యాస్ని సప్లై చేయడం బంద్ చేస్తే మన పరిస్థితి ఏంటి? ఒక్కసారిగా దేశమంతా అతలాకుతలమవుతుంది. దీన్ని బట్టే మనకు అర్థమవుతోంది కదా, మనం ఆయిల్ మరియు న్యాచురల్ గ్యాస్ విషయంలో ఎంతలా ఇతర దేశాల మీద ఆధారపడి ఉన్నామనేది. ఈ న్యాచురల్ గ్యాస్ మరియు క్రూడ్ ఆయిల్ని దిగుమతి చేసుకోవడానికి భారత్ దాదాపు $200 బిలియన్ విదేశీ మారకద్రవ్య నిల్వల్ని ఖర్చు చేస్తోంది. అయితే ఉత్తరప్రదేశ్ మరియు వెస్ట్ బెంగాల్లో బయటపడ్డ విధంగా క్రూడ్ ఆయిల్ అనేది ఒకసారి ఉత్పత్తి అవడం అనేది స్టార్ట్ అయితే ఒపెక్ మరియు ఒపెక్ ప్లస్ దేశాల దుకాణం అనేది పూర్తిగా బంద్ అయ్యే అవకాశం 100కు 100% ఉంది. అయితే ఉత్తరప్రదేశ్లో గంగానది ఒడ్డున ఆయిల్ నిల్వల్ని కనుగొన్న తర్వాత ఓఎన్జీసీ వెంట వెంటనే అక్కడ వెలికితీత పనుల్ని ప్రారంభించింది. అక్కడ వెలికితీత పనులు ప్రారంభం కాగానే ఆ తర్వాత వెస్ట్ బెంగాల్లో దాదాపు 4 చోట్ల ఆయిల్ రిజర్వ్ ఉన్నట్టు ఓఎన్జీసీ గుర్తించింది. ఒక్కసారి కనుక మీరు ఈ మ్యాప్ను చూసినట్టయితే బంగ్లాదేశ్ పక్కనున్న ఈ రాష్ట్రం పేరే వెస్ట్ బెంగాల్. భారత్లోని ఈ రాష్ట్రంలోనే 4 ఆయిల్ రిజర్వ్ నిల్వలు అనేవి బయటపడ్డాయి. మీకు తెలియాల్సిన ఒక విషయం ఏంటంటే వెస్ట్ బెంగాల్లో ఆయిల్ నిల్వలు బయటపడ్డమనేది ఇదేమీ కొత్త కాదు. 2018 సంవత్సరంలో కూడా ఒకసారి ఓఎన్జీసీ వెస్ట్ బెంగాల్లో ఆయిల్ నిల్వలు గుర్తించింది. ఆ తర్వాత 2020లో క్రూడ్ ఆయిల్ని వెలికి తీయడం కూడా ప్రారంభమైంది. వెలికి తీస్తున్నారు కూడా. ఇప్పుడు ఇదే వెస్ట్ బెంగాల్లో మళ్లీ వేరే 4 చోట్ల ఆయిల్ నిల్వలనేవి బయటపడ్డంతో ఓఎన్జీసీ మన దేశంలోనే వెస్ట్ బెంగాల్లో ఇంత పెద్ద ఎత్తున ఆయిల్ రిజర్వ్లుండగా మనం ఇంకా వేరే దేశాల వద్ద ఆయిల్ కోసం మరియు న్యాచురల్ గ్యాస్ కోసం చేతులు చాచాల్సిన పరిస్థితి ఎందుకు అని ఓఎన్జీసీ అభిప్రాయపడింది. దీంతో అప్పటి నుంచి అంటే 2020 నుంచి దాదాపు 4 సంవత్సరాల పాటు వెస్ట్ బెంగాల్లో ఆయిల్ నిల్వల కోసం పరిశోధనలు కొనసాగించగా 2024లో 4 చోట్ల ఆయిల్ రిజర్వ్స్ని ఓఎన్జీసీ గుర్తించింది. ఇందులో అశోక్ నగర్, కాంకుబుల్, బుర్ఖుండా, రాణాఘాట్ ఈ 4 ఏరియాల్లో ఆయిల్ రిజర్వ్లు అనేవి బయటపడ్డాయి. అయితే ఏరియాలనైతే గుర్తించారు, కానీ ఇప్పటి వరకు ఈ 4 ఏరియాల్లో ఎంత ఆయిల్ అనేది వెలికి తీయగలం అనే విషయంలో ఇంకా క్లారిటీ రావాల్సి ఉంది. అయితే ఓఎన్జీసీ ఇప్పటివరకు చేసిన పరిశోధనల ప్రకారం ఈ 4 ఏరియాల్లో పెద్ద ఎత్తున క్రూడ్ ఆయిల్ని వెలికి తీయగలం అని గుర్తించింది. ఎందుకింత ఖచ్చితంగా చెబుతోంది అంటే ఇక్కడ ఓఎన్జీసీ రకరకాల విధాలుగా జియోలాజికల్ సర్వేని నిర్వహించింది. ఇప్పటివరకు మట్టి మరియు నీరులో ఆయిల్ కలగలిసిన దాన్ని ఇప్పటివరకైతే పరీక్షలు చేశారు. దీన్ని బట్టే భూమి లోపల క్రూడ్ ఆయిల్ ఉందా లేదా అనేది నిర్ధారణ అవుతుంది. అయితే ఇక్కడ చేసిన రకరకాల పరీక్షల ద్వారా ఓఎన్జీసీ ఇక్కడ క్రూడ్ ఆయిల్ నిల్వలైతే ఉన్నట్టు గుర్తించింది. అయితే ఇక్కడ ఎదురవుతున్న అసలు సమస్య ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఎక్కడైతే క్రూడ్ ఆయిల్ నిల్వలున్నట్టు గుర్తించారో ఆ ప్రాంతాల్ని ఓఎన్జీసీకి మైనింగ్ కోసం లీజుకి ఇవ్వాల్సి ఉంటుంది. ఆ విషయంలో ఇంకా రాష్ట్ర ప్రభుత్వం నుంచి లీజు విషయంలో క్లారిటీ రాకపోవడంతో ఓఎన్జీసీ రాష్ట్ర ప్రభుత్వ అనుమతి కోసం ఎదురుచూస్తోన్న పరిస్థితి. ఒకసారి ఓఎన్జీసీకి వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం నుంచి అప్రూవల్ వచ్చిన తర్వాత ఓఎన్జీసీ ఈ 4 ఏరియాల్లో క్రూడ్ ఆయిల్ కోసం మైనింగ్ పని అనేది స్టార్ట్ చేసుకుంటుంది.
అయితే బయటకు వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం వెస్ట్ బెంగాల్లో క్రూడ్ ఆయిల్ నిల్వలు బయటపడ్డ ఈ 4 ప్లేసుల్లో మొత్తం కలిపి దాదాపు 30 బిలియన్ టన్నుల ఆయిల్ ఉందని తేల్చింది. 30 బిలియన్ టన్నుల ఆయిల్ అంటే ఇరాక్లో ఉన్న ఆయిల్ నిల్వల కంటే 2.5 రెట్లు ఎక్కువగా ఉండగా సౌదీ అరేబియాలో ఉన్న ఆయిల్ నిల్వలతో సమానమని చెప్పొచ్చు. అయితే ఒక్కసారి డ్రిల్లింగ్ పనులు పూర్తయితే మొట్టమొదటిగా దాదాపు 7.4 బిలియన్ టన్నుల వరకు క్రూడ్ ఆయిల్ మనకి అందుబాటులోకి వచ్చే అవకాశం ఉందని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. 7.4 బిలియన్ టన్నులు అంటే భారత్ అవసరాల గురించి కనుక మాట్లాడుకుంటే ఈ 7.4 బిలియన్ టన్నులనేది దాదాపు 50 సంవత్సరాల వరకు భారత్ అవసరాన్ని తీరుస్తుంది. అయితే క్రూడ్ ఆయిల్ నిల్వలనేవి మనం ఎప్పుడు గుర్తించాం, కానీ ఈ పని ఎప్పుడో చేసి ఉంటే భారత్ యొక్క కొన్ని కోట్ల బిలియన్ డాలర్ల విదేశీ మారకద్రవ్య నిల్వలనేవి నిల్వ ఉండేవి. అయితే ఒకసారి భారత్లో క్రూడ్ ఆయిల్ ప్రొడక్షన్ అనేది స్టార్ట్ అయితే రిఫైనరీల్ని పెద్ద ఎత్తున యాక్టివ్ చేసి క్రూడ్ ఆయిల్ని రిఫైన్ చేసి వేరే దేశాలకు ఎగుమతి చేయడం ద్వారా భారత్కు ఆర్థికంగా పెద్ద ఎత్తున లాభం అనేది చేకూరుతుంది. అయితే భారత ప్రభుత్వం కూడా భారత్ యొక్క పెట్రోల్ డీజిల్ అవసరాల్ని దృష్టిలో ఉంచుకుని మొన్నటి బడ్జెట్లో పెట్రోలియం రిజర్వుల కొరకు దాదాపు 5,597 కోట్లని కేటాయించింది. అయితే భారత్లో పెద్ద ఎత్తున ఆయిల్ నిల్వలు బయటపడుతూ ఉండడంతో ఇంకా ఇతర రాష్ట్రాల్లో కూడా సర్వే నిర్వహించడానికి భారత ప్రభుత్వం ఓఎన్జీసీకి త్వరితగతిన అప్రూవల్స్ ఇస్తే ఇంకా చాలా ఆయిల్ నిల్వలనేవి బయటపడే అవకాశం ఉంది. అయితే ఈ పని ఒక్క ఓఎన్జీసీ వల్ల సాధ్యం కాదు అనుకుంటే విదేశీ కంపెనీలకు కూడా ఆహ్వానించాల్సిన అవసరం ఉంది. భారత్లో ఇంత పెద్ద ఎత్తున ఆయిల్ నిల్వలు బయటపడ్డాన్ని మీరెలా చూస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇది ఇవాల్టి వీడియో. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే, మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వెంటనే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.